ధరణి స్థానంలో భూమాత యాప్ని తీసుకురావాలని, అదేవిధంగా కొత్త ROR చట్టాన్ని తీసుకురావాలని ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. దీనికి అన్ని రాజకీయ పార్టీల నుంచి సలహాలు, సూచనలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా ప్రభుత్వం తెలిపింది. అసలు కొత్త చట్టం ఏ విధంగా ఉండబోతుంది మనతో మాట్లాడడానికి భూ సంబంధిత విషయాలపైన ఎక్స్పర్ట్గా ఉన్నటువంటి భూమి సునీల్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, అసలు గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూమాత ధరణి వల్ల కానీ లేదంటే ROR చట్టం వల్ల కానీ చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. దానికి పరిష్కార మార్గంగా నూతన విధానాన్ని తీసుకురాబోతున్నట్టు ప్రభుత్వం తెలిపింది. అసలు గతంలో ఉన్నటువంటి విధానంలో ఉన్నటువంటి లోపాలేంటి, కొత్తగా తీసుకొచ్చేటువంటి దాంట్లో ప్రజలకు ఉపయోగపడే అంశాలేంటి?
ధరణి అనేది ఒక హక్కుల రికార్డు. అంటే ఎవరికి భూమి ఉన్నా భూ యజమానుల రికార్డు ధరణిలోకి రావాలి. ధరణి రూపకల్పన కోసమే అప్పటిదాకా అంటే 1971 నుంచి అమల్లో ఉన్న ఒక చట్టాన్ని తొలగిస్తూ 2020 సంవత్సరంలో ఒక ROR చట్టం వచ్చింది. ఆ చట్టం పరిధిలోనే 2020 అక్టోబర్ నెల నుంచి ధరణి నిర్వహణ జరుగుతుంది. అంటే భూమి ఉన్న వాళ్ళందరూ ధరణికి ఎక్కాలి. ఈ రోజున మనం తెలంగాణలో చూస్తే మీకు రెండు కీలకమైన భూమి సమస్యలు కనపడతాయి ధరణికి సంబంధించి. ఒకటి, నాకు భూమి ఉంది, నేను ఇంకా ధరణికి ఎక్కలేదు. కొన్ని లక్షల మంది భూమి సాగులో ఉంది, కబ్జాలో ఉన్నారు, హక్కులు ఉన్నాయి, కానీ ధరణిలో రికార్డు కాలేదు. నిన్న మేము తిరుమలగిరి సాగర్ మండలానికి వెళ్ళేసి వచ్చినాం. అక్కడ ఒక పైలట్ కార్యక్రమం జరగబోతుంది. ఒక గ్రామంలోనే దాదాపుగా 400-500 ఎకరాల భూమి ధరణికి ఎక్కలేదు. ఆ మండలం మొత్తంలో 6-7 వేల ఎకరాలు ధరణిలోనే నమోదు కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక 10-15 లక్షల ఎకరాలు ధరణికి ఎక్కలేదని మనకు లెక్కలు చెప్తున్నాయి. రెండోది, నాకు ధరణికి ఎక్కింది, పాస్ పుస్తకాలు వచ్చినాయి, కానీ బోలెడు చిక్కులు ఉన్నాయి. నా సర్వే నెంబర్ తప్పుపడిందనో, విస్తీర్ణం తక్కువ పడిందనో, సర్వే నెంబరే మాయమైపోయిందనో, లేకపోతే పేర్లు తప్పుపడినాయి, పట్టా భూమి ప్రభుత్వ భూమి అని పడింది, ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే ఒక 40-50 రకాల సమస్యలు మనకు ధరణిలో కనపడతాయి. ఒక అంచనా ప్రకారము తెలంగాణ పల్లెల్లో ఒక్కొక్క గ్రామంలో 100 నుంచి 200 మంది ధరణి సమస్యలతో బాధపడుతున్నారని. ఈ ప్రభుత్వం అధికారం రాగానే, కొత్త ప్రభుత్వం రాగానే ధరణి సమస్యల పరిష్కారానికి వాళ్ళు ముందే హామీ ఇచ్చి ఉన్నారు కాబట్టి కమిటీ వేశారు. కమిటీలో నేను ఉన్నాను, చాలా సూచనలు చేయడం జరిగింది. ప్రధానంగా ఒక 3 అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. ధరణి సమస్యలు తీరాలంటే ఒకటి, ధరణి ఏ చట్టం కింద వచ్చిందో ఆ చట్టంలో లోపాలు సవరించాలి. ధరణి ఏ సాఫ్ట్వేర్ ద్వారా నిర్వహణ చేస్తున్నారో, ఎవరైతే నిర్వహిస్తున్నారో దాంట్లో మార్పు చేర్పులు రావాలి. రైతుకి చాలా సులభంగా వాడుకునేలాగా ఉండాలి. ఈ రోజున మీరు ధరణి సమస్యకు దరఖాస్తు పెట్టాలంటే 33 మాడ్యూళ్ళు ఉంటాయి. ఏ సమస్యకి ఎక్కడ దరఖాస్తు పెట్టే తెలియకపోతే రిజెక్ట్ అవుతున్నాయి. ఒక ఉదాహరణకు అట్లా చాలా సమస్యలు ఉన్నాయి. అంటే సాఫ్ట్వేర్లో నిర్వహణలో మార్పులు రావాలి. రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా పటిష్టం చేయాలి. ఎందుకు ఎంత మంత్రి చట్టం ఉన్నా కింద నుంచి కనుక యంత్రాంగం లేకపోతే కష్టమవుతుందని. ఈ 3 సంస్కరణలో ఒక ప్రధాన సంస్కరణ చట్టం మారటం. ఈ రోజున అదే జరుగుతుంది. ప్రభుత్వం ఏం చేసింది అంటే 2020లో ఉన్న చట్టాలని, ఆ చట్టంలో లోపాలను సవరిస్తూ కొత్త చట్టం తయారు చేసింది. అది వెంటనే అసెంబ్లీలో పెట్టి చట్టం చేసుకోవడం కాకుండా ప్రజల్లో చర్చకు ఉంచారు. ఎందుకంటే ఎవరి కోసమైతే చట్టం రాబోతుందో వారి సూచనల కోసం ఒక 21 రోజుల పాటు ఈ ముసాయిదా చట్టం తెలుగులో, ఇంగ్లీష్లో, ఉర్దూలో తయారు చేసి ప్రజల అభిప్రాయం కోసం ఉంచారు. ఇప్పుడు మధ్యలో అదే చర్చ జరుగుతుంది. చాలా ఈరోజు జరుగుతున్న చర్చ కూడా ఆ ముసాయిదాలో ఏముంది, ఇంకేమన్నా మార్పు చేర్పులకు అవకాశం ఉందని ఒక చర్చ.
సార్, గతంలో గత ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా ధరణిని తీసుకుంది, అయినా ఇన్ని లోపాలు ఎందుకు జరిగినాయి? అంటే అధికార లోపమా, ప్రభుత్వం వాంటెడ్గా చేసిందా, అసలు ఎక్కడ లోపం జరిగింది?
అంటే ఎప్పుడైనా కంప్యూటరీకరణ జరిగినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కాగితం రికార్డు కంప్యూటర్కి ఎక్కినప్పుడు సమస్యలు బోల్డ్ వస్తాయి, రావని కాదు, ఏ రాష్ట్రంలో అయినా వస్తాయి. కానీ వచ్చిన సమస్యలను సవరించడం కోసం యంత్రాంగం ఉండాలి, వచ్చిన సమస్యని పరిష్కారం కోసం చట్టంలో వెసులుబాటు ఉండాలి. దురదృష్టం ఏమైపోయిందంటే 2020 చట్టంలో సవరించడానికి అవకాశమే లేకుండా కోర్టుకే పోవాలని చట్టం చెప్తుంది. పరిష్కరించే అధికారాలను కూడా కేవలం జిల్లా కలెక్టర్కి ఇచ్చారు, కింద స్థాయిలో ఎవరికి అధికారం లేకపోవటం వల్ల సమస్యలు పేరుకుపోయినాయి. మీరు చట్టంలో లోపాలు కనుక చూస్తే అపీల్కి అవకాశం లేదు, రికార్డులు ఏ సవరణ చేయాలన్నా కోర్టుకు వెళ్ళాలి. సాదా బైనామా దరఖాస్తులు 10 లక్షలు తీసుకున్నారు కానీ పరిష్కారానికి చట్టంలో నియమం లేదు. అట్లా నేను చెప్పుకుంటూ పోతే ఆ చట్టంలో కొన్ని రకాల మ్యూటేషన్స్కి అవకాశమే లేదు. ఇవన్నీ కారణాల వల్ల చట్టంలో లోపాలు, సాఫ్ట్వేర్లో లోపాలు, యంత్రాంగంలో ఉన్న తప్పుల వల్ల ఆ సమస్యలన్నీ పేరుకుపోయినాయి. ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా పరిష్కారం చేసే దశ ఈ రోజున మాత్రం చట్టాన్ని సంస్కరించే ప్రయత్నం జరుగుతుంది.
సార్, మీరు చాలా రోజులుగా యాక్టివిస్ట్గా ఉన్నారు, ఒక అడ్వకేట్గా ఉన్నారు, భూమి సమస్యలకు సంబంధించి చాలా అధ్యయనం చేశారు. ఇట్లా ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడానికంటే భిన్నంగా ఇట్లా ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి ఐడియాస్ని కానీ, వాళ్ళ సలహాలు కానీ, సూచనలు కానీ తీసుకోవడాన్ని ఎట్లా చూస్తారు?
అంటే నేను చాలా ఈ ముసాయిదా అసెంబ్లీలో రెవెన్యూ మంత్రి గారు ప్రవేశపెడుతున్నప్పుడే ఒక మాట చెప్పాను. నేను ఆ రోజు అక్కడే అసెంబ్లీలో ఉన్నా మాట్లాడుతున్నప్పుడు నేనేమన్నానంటే, ఏ చట్టం చేసినా పార్లమెంట్ అయినా అసెంబ్లీ అయినా ఇట్లనే చేయాలి. చట్టాన్ని ముందుగా ముసాయిదా చర్చించుకోవాలి. అది కేవలం అసెంబ్లీ చర్చ కాదు, ప్రజలలో చర్చ జరగాలి. మీకు జ్ఞాపకం ఉంటే ఇట్లాంటి చివరిసారి చర్చ 2012లో జరిగింది. 2011-12లో కౌలుదారుల కోసం ఒక చట్టం వచ్చింది. ఆ చట్ట రూపకల్పనలో నేను పాల్గొన్నా. ల్యాండ్ లైసెన్స్ కల్టివేటర్ యాక్ట్ పేరుతోటి కౌలుదారులకు గుర్తింపు కార్డు ఇవ్వడానికి ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం ముసాయిదా మీద కూడా మండల స్థాయిలో చర్చించిన తర్వాతనే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. మీరు ఈ రోజు కూడా ఆ చట్టం బాగా అమలు జరిగి ఉండే తర్వాత 2014 నుంచి అప్పటి ప్రభుత్వం ఆ చట్టాన్ని అమలు చేయనన్నది ఇప్పుడు మళ్ళీ కొత్తగా అమలు చేయడం మొదలుపెట్టవచ్చు. రెండోది, మీకు పార్లమెంట్ విషయానికి వస్తే అటవీ హక్కుల చట్టం, పోడు భూములకి పట్టాలు ఇవ్వడం కోసం ఏదైతే 2006లో చట్టం వచ్చిందో ఆ చట్టము ఇట్లాగే 3 ఏండ్ల పాటు, ఒక సంవత్సరం కాదు, 2-3 ఏండ్ల పాటు ప్రజల్లో చర్చ జరిగిన తర్వాత చట్టం వచ్చింది. మీరు ఆ రెండు చట్టాలను చూడండి, రైతుల ఎవరైతే సమస్య ఎదుర్కొన్న వ్యక్తుల అవసరాలను తీర్చేలాగా ఉంటుంది. ఎందుకంటే అందరూ బాగా పంచుకున్నారు కాబట్టి. ఈరోజు సంతోషం ఏంటంటే ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకోవటం. ఈ నిర్ణయం తీసుకున్న మీటింగ్లో కూడా నేను ఉన్నాను. అంటే ఆ ముసాయిదా ఏం చేయాలన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుగా మాట అన్నది, తర్వాత రెవెన్యూ మంత్రి గారు కూడా చట్టం మనం తయారు చేయటం కాదు, దీన్ని ప్రజలకే పంపుదాము, అలా ప్రజల్లో చర్చకు పెడితే మంచి ఏది ఉంటే తీసుకుందామన్నారు. వారు అసెంబ్లీలో కూడా ఒక మాట అన్నారు, ఎవరు చెప్పినా సలహాలు తీసుకుంటాం, గత మంచి ఏది ఉంటే తీసుకుంటాము, సలహాలు ఎవరు చెప్పినా తీసుకుంటాం, మాకు భేషజా లేదన్నారు. నిజంగానే ప్రభుత్వం అట్లా కనుక చేస్తే ఈ ROR ముసాయిదా ఏదైతే చట్టం అయితే నిజంగానే ఒక గొప్ప చట్టం అవుతుంది, రైతుల సమస్యలను పరిష్కరించే చట్టంగా నిలిచిపోతుంది.
అంటే ఉంటుంది, అట్లాంటి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది లక్షలాది మంది బాధితులు ఉన్నారని చెప్తా ఉన్నారు. ప్రతిరోజు ఎక్కడో అక్కడ బాధితులు కనిపిస్తూ ఉన్నారు. ఇంత మెకానిజం తర్వాత ప్రతిపక్షాల నుంచి సలహాలు, సూచనలు ఇవన్నీ స్వీకరించిన తర్వాత ఫైనల్గా ఒక ఫ్రూట్ఫుల్ కంక్లూజన్కు వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తూ ఉందా?
అంటే ఏమీ లేకుండా సలహాలు అడగటం వేరు, ఒక ముసాయిదా తయారు చేసి దీంట్లో ఏం మార్చాలో చెప్పటం వేరు. ప్రభుత్వం చట్టాన్ని ఎట్లా మార్చాలో అడగట్లా, ఏ మార్పు ఉండాలో చట్టాన్నే తయారు చేసి దీంట్లో ఏ సెక్షన్ ఇంక ఉంచాలి, ఏది తీయాలి, ఇంకేమైనా అవకాశం ఉందో అడుగుతుంది. కాబట్టి ఆ వచ్చిన సలహాల సూచనల మేరకు తప్పకుండా మళ్ళీ ఒక ముసాయిదా తయారవుతుంది. మళ్ళీ ఒక ముసాయిదా తయారైనాక క్యాబినెట్కి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాలి. ప్రభుత్వం సీరియస్గా ఉంది కాబట్టి త్వరలోనే చట్టం అవుతుందని మాత్రం నమ్మకం ఉంది.
ఇది మొత్తానికైతే గతంలో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల వల్ల అనేక మంది ఇబ్బందులు పడ్డారు. దానికి ఒక పరిష్కార మార్గంగా ధరణిని తొలగిస్తేనే దీనికి ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కార మార్గం లభిస్తుందని గత కాంగ్రెస్ పదే పదే చెప్తా ఉంది. దాంట్లో భాగంగానే ఒక మెటీరియలైజ్ అయితే అవుతా ఉంది. ఈ నూతన చట్టం వచ్చిన తర్వాత ఇన్ని రోజులు ధరణి వల్ల ఇబ్బందులు పడ్డటువంటి ప్రతి ఒక్కరికి ఒక పరిష్కార మార్గం ఖచ్చితంగా లభిస్తుందని ఈ భూమికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్ భూమి సునీల్ చెప్తా ఉన్నారు.